మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
ఇప్పుడు చూడండి ఎంత దౌర్భాగ్య స్థితిలో ప్రొద్దుటూరు ఆసుపత్రి ఉందో చూడండి. ఇక్కడ ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రి రోగులకు MRI స్కాన్ మరియు నివేదికలు ఉచితం ఉచితం.
సత్యకుమార్ సార్ కూడా పాపం సుధారాదు.
ఎవరైనా అడిగిన డబ్బులు అడిగినచో దయచేసి క్రింది నంబర్కి కాల్ చేయండి.
చెయ్యి, ఎవరికి పోతావు?
ఇది చేయాలన్నా ఎవరికి పోతుందో మీ ముందరే చేస్తా చూడండి.
చెయ్యి చెయ్యి.
Eight nine double seven four double eight four seven zero.
అది పక్కన పెట్టాను నాయన, మళ్ళా రింగ్ అవుతుందా?
చూడండి రింగ్ అవుతుంది చూడండి, ఇక్కడ చూడండి, దో వీళ్ళే.
రింగ్ అవుతుంది చూడు. ఆ నెంబర్ వేరే సూపరింటెండెంట్ డిఎంఎండ్ వచ్చేదో కాదు ఇది.
ఇప్పుడు ఇది చూడండి, ఈ నంబర్ ఇది చూడండి, ఈ నంబర్ చూడండి ఎట్లుందో. దొంగ దొంగను ఫోన్ చేసి దొంగను ఫోన్ చేసి దొంగను పట్టుకున్నట్టుంది. ఆ దొంగ ఈ దొంగ ఇద్దరే అని చెప్పి పాపం అమాయక ప్రజలకు తెలియదు. ఎత్తండి ఎత్తండి ఆ నంబర్ ఎత్తండి చూడండి. హలో వినండి, దొంగకు ఫోన్ చేసి దొంగను పట్టుకున్నట్టుంది ఇది చూడండి. యువతలేమో ఉచితం ఏదన్నా ఉంటే కంప్లైంట్ చేయమని అంటారు. ఇక్కడ చూస్తే వీళ్ళ వీళ్ళ నంబరే, క్యాష్ కౌంటర్లోనే ఇది నంబర్ కంప్లైంట్ నంబర్ కూడా పెట్టారు. ఇది అధికారులు ఏం చేస్తా ఉన్నారు, సూపరింటెండెంట్ గారు ఏం చేస్తా ఉన్నారు, డిసిహెచ్ఎస్ వాళ్ళు ఏం చేస్తున్నారు, పై అధికారులు ఏం చేస్తున్నారు? ఇదేనా ప్రజల రక్తం పీ పిండి పీడిస్తా ఉన్నారు. ఓపెన్ గా చెప్తున్నారు, మూడు వేలు తీసుకుంటా ఉన్నారు. చెప్పండి, సమాధానం చెప్పండి. ఏ అధికారి సమాధానం చెప్తారో చెప్పండి. ఇక్కడ
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్.
మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.